ఈ నెల తీసుకుంటారు ఒకసారి ఒకటో తారీఖున రెండు మూడు ఒక నాలుగు రోజులు వరుసగా డిహెచ్పిస్ అంటే పగటి నేరాలు జరిగే పగటపోట చందర్లపాడు మండలం లక్ష్మీపురం కాండ్రకోట కాండ్రపాడు అలాగే నందిగామ లింగాల్పాడు కోనైపాలెం జగ్గైపేట అంటే నందిగామ సబ్ డివిజన్లోని టోటల్గా తొమ్మిది కేసులు రిపోర్ట్ అయ్యాయి మార్చి ఫస్ట్ వీక్ అండ్ ఫిబ్రవరి మిడిల్ మిడిల్ ఆఫ్ ది ఫిబ్రవరి ఈ పండగలు ఇవన్నీ జాతరలు ఇవన్నీ ఆ టైంలో జరిగాయి వీటి అన్నిటిపై మా సిపి గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఆయన డైలీ ఈ కేసులపై రివ్యూ చేయడం దానిపై టీం కూడా ఫామ్ చేయమని ఆ టీమ్స్ ప్రకారం మేము ఒక నాలుగు క్రైమ్ పార్టీస్ని మనకి అబేటెడ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వైపు ఇది గుంటూరు వేపు ఇవన్నీ మనం పార్టీ పంపించాము ఆ పార్టీలతో పాటు ఇక్కడ లోకల్ సిఏ గారు చంద్రబాబు ఎస్ఏ గారు మా సిబ్బంది సబ్ డిజన్ అందరూ సీసీ కెమెరాసు మొత్తం ఇంటూ నేర స్థలం జరిగిన కానీ నేషనల్ హైవే వరకు అలాగే మన స్టేట్ బార్డర్ వరకు ఇటు విజయవాడ సిటీ వరకు ఉన్నటువంటి సిసి కెమెరాల్లో అన్నిటినీ చెక్ చేస్తే ఇతన ఇమేజెస్ ఈ దొంగల యొక్క ఇమేజెస్ అందులో క్యాప్చర్ చేసాం దాని ప్రకారం నా సిపి గారు ఈ మధ్యకాలంలో ఈ దొంగతనాలు జరిగినప్పుడు టెక్నాలజీ వాడమని టెక్నాలజీ ప్రకారము అంటే ఈ వాళ్ళు వాడుతున్న సెల్ ఫోన్లు ఆధారంగా వారి యొక్క కదలికలు మూమెంట్ అని మాకు ఎప్పటికప్పుడు తెలుస్తున్నాయి ఆ టెక్నాలజీని కూడా వాడి సూర్యరావుపేట వంకోత్తు నాగరాజు అనే అతను పై కూడా మేము నిఘా పెట్టడం జరిగింది అంటే అతను అఫెంటర్ అయిన తెలంగాణ ఏరియాలో నాలుగైదు జిల్లాల్లో చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషను తీసుకొని నిన్న సాయంకాలం రామన్న పేట ఆ పరిసరాల్లో కూడా అతనికి ఉన్న పాత పరిచయాలు పాత ఏరియా దొంగతనాలు చేసిన దాని మీద వీటి నుండి అచ్చంపేట వైపు అంటే గుంటూరు వైపు వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా అచ్చంపేటలో ఇతనికి అనుచరుడుగా ఒక మైనర్ బాలుడు ఉన్నాడు అతను సహాయంతో ఈ డిస్పోజల్ ఆఫ్ ది స్టోలన్ ప్రాపర్టీ చేయడానికి నిన్న వెళ్తూ ఉండగా చంద్రబాటు చేయగారు టోటల్ అయ్యే గారు చంద్రబాటు ఎస్ఏ గారు నిన్న వాళ్ళని క్యాచ్ చేసి వారిని ఇంట్రాగేషన్ చేసి వారు స్వాది వాళ్ళ దగ్గర రికవరీ చేయగా రమారమి మూడు వందల గ్రాములు బంగారం నాలుగు వందల గ్రాముల వెండి ఈ రెండు సీజ్ చేసి స్వాధీనపరచుకొని ఈరోజు కోర్టుకి ఆధారపడి అలాగే అతను చేసిన ఉపజల స్టేట్మెంట్ ఇవన్నీ రికార్డ్ చేయగా గుంటూరు జిల్లా అచ్చంపేట అంటే పల్నాడు ఆ ఏరియాలో ఈ తరహా నేరాలు ఒక ఎనిమిది కూడా ఇలాంటివి చేసినట్టుగా మాకు ఉపజల స్టేట్మెంట్ ఇచ్చారు Thank you for watching the video and please subscribe Virat Media for more updates click on the bell icon.